అస్సలాము అలైకుం, నమస్తే, హాయ్ అండి. Learn easy 76లో స్వాగతం. ఈరోజు మేము 10వ తరగతి CBSE syllabus పుస్తకము స్పర్శలో నుంచి మొదటి చాప్టర్ పద్యం సాఖిలో నుంచి దోహాలు చదవబోతున్నాం. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకే నా వీడియోస్ ముందుగా అందుతాయి, మీరు చూసిన వారు అవుతారు. మీ బంధువులతో స్నేహితులతో షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక మీకు హెల్దీ టేస్టీ ఫుడ్ కావాలంటే నా కొత్త ఛానల్ కుక్ విత్ నిగార్క్లో పోండి. చాలా టేస్టీ హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇక రండి, టైం వేస్ట్ చేయకుండా సంత్ కబీర్ దాస్ యొక్క దోహాలు చదివి నేర్చుకుందాం. మొదటి దోహా, ఐసి బాణీ బోలియే మన్ కా ఆపా ఖోయే, అప్నా తన్ శీతల్ కరే ఔరోं को సుఖ హోయే. ఐసి వాణి, ఇలాంటి వాణి అంటే మాటలు, బోలియే చెప్పండి, మన్కా ఆపా ఖోయే మెదడు యొక్క గర్వం పొగరు బయటకు పోతుంది, బయటకు పోవాలి. అప్నా తన్ శీతల్ కరే మన యొక్క హృదయాన్ని శీతలము ఇవ్వాలి. ఔరంకు సుఖ్ హోయే మిగతా వాళ్ళు కూడా సుఖాన్ని కలిగించాలి. भावार्थ, कबीर कहते हैं कि हमें ऐसी बातें करनी चाहिए जिसमें हमारा अहं ना छलकता हो। इससे हमारा मन शांत रहेगा तथा सुनने वालों को भी सुख और शांति प्राप्त होगी। మేము ఈ విధంగా మాట్లాడాలి. ఎలాగంటే దాంట్లో మృదుత్వం, కోమలత్వం, మాధుర్యం ఉండాలి. దాంతో ఏమవుతుందంటే మనలో ఉన్న పొగరు, గర్వం బయటకు వచ్చేస్తుంది, మన హృదయం కూడా చల్లబడుతుంది. అలాగే మా మాటలు వినే వాళ్ళకు కూడా సంతోషం కలిగిస్తుంది. అది ఇక్కడ చెప్పారు కవి గారు. ఐసీ బాణి బోలే మన కాపా ఖోయే అప్నా తన్ శీతల్ కరే ఔరంకు సుఖ్ హోవే. రెండో దోహ, కస్తూరి కుండలి బసే మృగ ఢూండే వన్ మాహి, ఐసి ఘటి ఘటి రామ్ హై దునియా దేఖీ నాహి. కస్తూరి అంటే సుగంధము, సువాసన. కుండలి నాభి, బసే దానిలో ఉన్నదనమాట సుగంధం, నాడిలో ఉన్నది. మృగ ఢుండే వన్ మాహి, మృగ అంటే ఇక్కడ జింక, ఢుండే వన్ మాహి అడవిలో అంత వెతుకుతుంది. ఐసే ఘటి ఘటి రామే అంటే రామ్ అన్ని చోట్ల ఉన్నాడు. దునియా దేఖీ నహి కానీ లోకం చూడలేదు. అంటే భావార్థం చూద్దాం. यहाँ कबीर ईश्वर की महत्ता को स्पष्ट करते हुए कहा है कि कस्तूरी हिरन की नाभि में होती है, लेकिन इसे अनजान हिरन उसके सुगंध के कारण उसे पूरे जंगल में ढूंढता फिरता है। ठीक उसी प्रकार ईश्वर भी प्रत्येक मनुष्य के हृदय में निवास करते हैं, परंतु मनुष्य इसे वहाँ नहीं देख पाता। वह ईश्वर को मंदिर, मस्जिद और तीर्थ स्थानों में ढूंढता रहता है. అంటే ఎలాగైతే జింక తన నాభిలో వచ్చే సుగంధం, సువాసనను తనలో నుంచి వస్తుందని తెలియకుండా అడవిలంతా వెతుకుతూ ఉంటుందో, అదేవిధంగా మనుషుడు కూడా తన హృదయంలో ఉన్న దైవాన్ని మర్చిపోయి బాహ్యలోకంలో మందిరం, మస్జిదు, తీర్థయాత్రలను పోయి అక్కడ దేవుడు ఉన్నాడేమోనని వెతుకుతూ ఉంటాడు. అంటే దేవుడు మనలోనే ఉన్నాడు, దాన్ని మేము తెలుసుకోవాలి. जब मैं था तब हरि नहीं, अब हरि है मैं नहीं। सब अंधियारा मिट गया जब दीपक देखा माही। भावार्थ, यहाँ कबीर कह रहे हैं कि जब तक मनुष्य के मन में अहंकार होता है तब तक उसे ईश्वर की प्राप्ति नहीं होती। जब उसके अंदर का अहंकार मिट जाता है तब ईश्वर की प्राप्ति होती है। ठीक उसी प्रकार जैसे दीपक के जलने पर उसके प्रकाश से अंधियारा मिट जाता है, यहाँ अहं का प्रयोग अंधकार के लिए तथा दीपक का प्रयोग ईश्वर के लिए किया गया है. जब मैं था, నేను ఉన్నప్పుడు, తబ్ హరి నహి, అప్పుడు దేవుడు లేడు. అబ్ హరి హే my నహి, ఇప్పుడు దేవుడున్నాడు, నేను లేను. అంటే అహంకారం. జబ్ my థా హరిని అంటే అహంకారం ఉన్నప్పుడు దేవుడు లేడు, దేవుడు ఉన్నప్పుడు అహంకారం తొలగిపోయింది. జబ్ అంధియారా మిట్ గయా, సబ్ అంధియారా మిట్ గయా జబ్ దీపక్ దేఖా మాహి. అంత అంధకారం తొలగిపోయింది ఎప్పుడైతే నేను దీపం వెలిగించానో, దీపాన్ని చూశాను. అంటే ఇక్కడ ఏంటంటే, ఇక్కడ దీపం ఏంటంటే భగవంతుని యొక్క భగవంతుని తో కంపేర్ చేశారన్నమాట దీపం. అంధ్యారంటే అహంకారం, గర్వం. ఎప్పుడైతే మేము దేవుడి యొక్క దీపం వెలిగించామో మనలో ఉన్న అహంకారం, గర్వము అంతా తొలగిపోయింది. ఈ మూడో దోహాలో చీకటి అంటే గర్వం, వెలుతురంటే దైవం. ఈ విధంగా కంపేర్ చేసి చెప్పారనమాట కవి గారు కబీర్. ఇక రండి, నాలుగో దోహ చూద్దాం. सुखिया सब संसार है, खाए और सोए। दुखिया दास कबीर है, जागे और रोए। भावार्थ, कबीरदास के अनुसार ये सारी दुनिया सुखी है, क्योंकि ये केवल खाने और सोने का काम करता है। इसे किसी भी प्रकार की चिंता नहीं है। उनके अनुसार सबसे दुखी व्यक्ति वो हैं जो प्रभु के वियोग में जागते रहते हैं। उन्हें कभी भी चैन नहीं मिलता। वे प्रभु को पाने की आशा में हमेशा चिंता में रहते हैं। ఇక్కడ ఏంటంటే, కవి గారు ఏం చెప్తున్నారంటే, సుఖియా అంటే సుఖంగా, సబ్ సంసార్ లోకమంతా సుఖంగా, ఖాయే ఔర్ సోయే లోకమంతా సుఖంగా తింటున్నారు, నిద్రపోతున్నారు. దుఃఖియా దాస్ కబీరే, కానీ దుఃఖుడు ఎవరంటే కబీర్ దాస్. దేవుని యొక్క విరహంలో నిద్రపోకుండా మేల్కొని చింతిస్తూ ఉండేవారనమాట. ఎవరు? కవి గారు. ఇక్కడ ఏమంటుందంటే, ప్రపంచంలో ప్రజలంతా హాయిగా తినటం, నిద్రపోవటం తప్ప జీవితం అంటే ఏమిటి, జీవితం యొక్క సత్యం ఏమిటి, దేవుడు ఏమిటి, అదంతా ఆలోచన లేకుండా నిద్రపోతుంటారు. కానీ కబీర్ గారు తన దేవుని యొక్క విరహం అంటే దేవుని ఎలా పొందాలి అనే ఒక చింతనలో రాత్రంతా మేల్కొని ఏడుస్తూ ఉండేవారంట అని ఇక్కడ చెప్పబడింది. बिरहा भुवंगम तन बसे, मंत्र न लागे कोई, राम वियोगी ना जीवे, जीवे तो भंवरा होवे। भावार्थ, जब किसी मनुष्य के शरीर के अंदर अपने प्रिया से बिछड़ने का सांप बसता है, तो उस पर कोई मंत्र या दवा का असर नहीं होता। ठीक उसी प्रकार राम यानी ईश्वर के वियोग में मनुष्य भी जीवित नहीं रहता। अगर जीवित रहा भी जाता है तो उसकी स्थिति पागलों जैसी हो जाती है। అంటే ఎలాగైతే పాము కుట్టితే మనుష్యుడు దాని యొక్క బాధను మరవలేడు, భరించలేడు. అదేవిధంగా ఒక ప్రియుడు తన ప్రియురాలతో దూరమైనప్పుడు ఆ బాధను భరించలేడు, అదేవిధంగా దాని నుంచి దూరం కూడా కాలేడు. అదేవిధంగా ఒక భక్తుడు తన దైవంతో దూరమైనప్పుడు బ్రతకలేడు. ఒకవేళ బ్రతికినా ఒక పిచ్చివాని స్థితిలో ఉంటాడు అని ఇక్కడ కబీర్ గారు వివరించారు. निंदक नेड़ा राखिए, आंगनी कूटी बादाड़, बिन साबन पानी बिना निर्मल करे सुभाय। भावार्थ, संत कबीर कहते हैं कि निंदा करने वाले व्यक्ति को सदा अपने पास रखना चाहिए। हो सके तो उसके लिए अपने पास रखने का प्रबंध करना चाहिए, ताकि हमें उसके द्वारा अपनी कुटियों को सुन सके और उसे दूर कर सके। इससे हमारा स्वभाव साबुन और पानी की मदद के बिना निर्मल हो जाएगा. ఇక్కడ ఏమంటున్నానంటే, మన నిందితులు ఉంటారు కదా, నిందిస్తూనే ఉంటారు కదా, అలాంటి వాళ్ళని కూడా మేము దగ్గరగా ఉంచుకోవాలి. కావాలంటే వాళ్ళను మన ఇంటి ముందున్న వాకిట్లోనే ఏదో ఒక ఇల్లు గుడిసె వేసి ఉంచుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు మనలో ఉన్న లోపాలని ఎత్తి చూపిస్తుంటారు. ఇలా చూపించినప్పుడు మనలో ఉన్న లోపాలను మేము సరిదిద్దుకుని మన క్యారెక్టర్ ఇంకా మంచిగా మేము సరిదిద్దుకోవచ్చు. అందుకని నిందితులను కూడా దగ్గరగా ఉంచుకోవటం చాలా అవసరము అని ఇక్కడ కవిగారు సంత్ కబీర్ చెప్తున్నారనమాట. पोथी पढ़ी पढ़ी जग मुआ, पंडित भया ना कोय, ऐसे अक्षर पिया का पढ़े सो पंडित होए। भावार्थ, कबीर कहते हैं कि इस संसार में मोटी मोटी पुस्तकें पढ़ पढ़कर कोई मनुष्य मर गया, परंतु कोई भी पंडित ना बन पाया। यदि किसी मनुष्य ने ईश्वर भक्ति का एक अक्षर भी पढ़ लिया हो तो वह पंडित बन जाता, यानी ईश्वर ही एकमात्र सत्य है, इसे जानने वाला ही वास्तविक ज्ञानी है. ఇక్కడ ఏమంటున్నారంటే, మత గ్రంథాలు చదివి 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 ఎంతోమంది పూజారులు, భక్తులు పండితులు అయ్యారని అనుకుంటారు. కానీ నిజంలో వారు పండితులు కారు. ఎవరైతే దేవుని భక్తి యొక్క గ్రంథాల నుంచి ఒక్క అక్షరం చదివినా కానీ అతడే నిజమైన జ్ఞాని. దేవుడే సత్యము, మిగతాంతా వృధా అని ఇక్కడ కవిగారు చెప్పారనమాట. హర్ ఘర్, ఇది లాస్ట్ దోహా మేము చదవబోతున్నాం. हर घर जलाया अपना, लिया मुराडा हाथी, अब घर जलाएं तास का, जे चले हमारे साथी। भावार्थ, कबीर कहते हैं कि उन्होंने अपने हाथों से अपना घर जला लिया है, यानी उन्होंने मोह माया रूपी घर को जलाकर ज्ञान प्राप्त कर लिया है। अब उनके हाथों में जलती हुई मशाल है, यानी ज्ञान है। अब वो उसका घर जलावेंगे जो उनके साथ जाना चाहता है, यानी उसे भी मोह माया के बंधन से आज़ाद होना होगा जो ज्ञान प्राप्त करना चाहता है. ఇక్కడ ఏంటంటే, తను కబీర్ గారు తన యొక్క ఇంటిని తన చేతులతోనే కాల్చేశారు. ఏ ఇంటి ఇక్కడ? ఇల్లు అంటే ఏంది ఇక్కడ? మాయా మోహం. మాయా మోహంతో కట్టిన ఇల్లును తను తన చేతులారా నాశనం చేశారు. అదేవిధంగా నాశనం చేసి భక్తిని పొందారు, దేవుణ్ణి దైవత్వం పొందారు. అదేవిధంగా ఎవరైతే మాయా మోహాలతో దూరమై దైవాన్ని పొందదలుచుకుంటున్నారో అలాంటి వారి యొక్క ఇల్లు కూడా తన చేతులతో ఉన్న ఎలుగుతున్న కర్రతో అతను ఇల్లుని కూడా కాల్చేస్తాను.
ఈ చివరి దోహాలో కవిగారు దైవం యొక్క మహిమ, మహాత్యం గురించి తెలియపరిచారు. ఇది సంత్ కబీర్ గారి దోహాలు ఈరోజు మనం చూసాము. మీకు నేను చెప్పింది నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మరబాకండి, మీ స్నేహితులు షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కమెంట్ చేసి తెలియపరిస్తే ఆ విధంగా నేను వీడియోలు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో మేము అప్లోడ్ చేసే వరకు మీ శ్రద్ధ తీసుకుని నాకు కూడా సెలవండి. బాయ్ బాయ్, జై హింద్, అల్లా హాఫీజ్.